ఏమన్నా ఎందుకు ఆపారు వీళ్ళు?
ఎవరు?
వీళ్ళు ఎందుకు ఆపారు అంటున్నా.
మొన్న నుంచి లాగే చెల్లి కాపాడాను.
ఆ, ఆ,
బాధ దుమ్మిది, జనాలు ఇబ్బంది పడుతుందని చెప్పండి. కఠినంగా చెప్పండి.
ఏం లేదు సార్, మా అసోసియేషన్ ఉంది అక్కడ.
ఆ.
వీళ్ళు.
తెలుసులే.
నెల్లూరు జిల్లా lorry owners association vice president, నా పేరు కొండసానాయుడు. మేమందరం అసోసియేషన్ పెట్టుకొని సీరియల్ పద్ధతి ప్రకారం లారీలతో తోలుకో ఒడ్లు ఏదైనా లోన్లు వచ్చినప్పుడు తోలుకుంటుంటే కొంతమంది దుర్మార్గులు దొంగ బిల్లులు వేసుకొని మా కన్నా తక్కువ బాడుగు ఎత్తుకోబోతూ బిల్లులు ఒక ఊరికి బిల్లులు చేసి అవి క్యాన్సిల్ చేపించి దొంగతనంగా లోన్లు ఎత్తుకోపోతుంటే మేము ఈరోజు ఆపాము. సోదరులు వచ్చారు, ఇప్పుడేను వాళ్ళకి విషయం చెప్పాము. ఇది ఇది పరిస్థితి అని వివరించాము.
ఫ్రెష్ వాళ్ళు, మన ఫ్రెష్ వాళ్ళు.
మన ప్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకంతా పరిస్థితి అంతా వివరించాం. నన్ను పిలిచి మా యార్డ్లో కూర్చోబెట్టుకొని ఇట్లాంటి లోడ్లు ఇంకా తోలొద్దని చెప్పి నచ్చ చెప్పుకొని ఆ లోడుని వేరే లారీకి మార్చుకొని పంపిస్తాం.
కొన్ని వందల మంది ఉన్నారు.
ఐదు వందల
కొన్ని ఐదు వందల మంది లారీ ఓనర్లు ఉంటే వాళ్ళ పొట్ట కొడతా వీళ్ళు దొంగ బిల్లులు తీసుకొని దొంగ వ్యవహారం చేస్తా మార్కెట్ రేటు కన్నా తక్కువకు పోతా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. డ్యూలు కట్టుకోలేక లారీ ఓనర్ కమ్ డ్రైవర్లు ఐదు వందల మంది ఉన్నాం మేము యార్డ్లో, అందరం చచ్చిపోతున్నాం. డబ్బులకు డ్యూలు కట్టుకోలేక ఫైనాన్స్ వాళ్ళు బళ్ళు తీసుకుపోతున్నారు. ఇట్లాంటి వాళ్ళు ఈ పనులు చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.
ఐదు వందల లారీలు మేము ఆడ పెట్టుకోమంటే మా కడుపు కొడుతున్నారు. డ్రైవర్ కమ్ ఓనర్లు ఒక్కరు కూడా మాకు డ్యూలు కట్టు.